Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము సింపుల్గా బీట్రూట్ పల్యం అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. ఇలా అయితే సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు, అలాగే ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలా ఒకసారి మీరు కూడా బీట్రూట్ పల్యంని ప్రిపేర్ చేయండి, సూపర్ ఉంటుంది. సో ఇప్పుడు మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి, సో ప్రాసెస్ ఏంటి అనేసి చూసేద్దాం. ఫస్ట్ అయితే మనము ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకునేసిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకునేసేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి మనము ఆవాలు వేసేయాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు వేసిన తర్వాత ఆవాలు కొద్దిసేపు ఇలా చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసు అంటే అన్నీ వేయాల్సిన అవసరం లేదు, శనగబాయలు ఒకటి వేసుకుంటే సరిపోతుంది. సో మీకు శనగబాయలు కూడా లేవు అంటే సో స్కిప్ చేసుకోవచ్చు, వేనే వేయాలనేది ఏం లేదు. ఇలా శనగబాయలను అయితే బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. కొంచెం స్లో మీడియంలో పెట్టుకొని ఇలా అయితే వేయించుకోండి. ఇలా వేయించుకునేసిన తర్వాత ఇప్పుడు మనము ఆనియన్స్ని ఒక 2 ఆనియన్స్ని ఇలా సన్నసన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేయండి. ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము పచ్చిమిర్చి కూడా ఒక 10ని తీసుకొని ఇలా సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసి ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇవి రెంటిని మనము వేయించుకునేసేయాలి. ప్రాసెస్ అనేది చాలా ఈజీ, మనము ఈజీగా బీట్రూట్ పల్యంని ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకునేసిన తర్వాత బీట్రూట్ని అయితే మనము మొదలే వాష్ చేసుకునేసి పొట్టంతా తీసేసి తురుముకొని పెట్టుకోవాలి ఫస్టే. ఇలా ఆనియన్స్ అయితే బాగా వేయించుకునేసిన తర్వాత మొదలే తురుముకొని పెట్టుకుంటాం కదా బీట్రూట్ని, ఆ బీట్రూట్ని వేసేసేయాలి. వేసేసి మనం అంతా బాగా మిక్స్ చేసుకునేసి సో కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మనము స్లో మీడియంలో పెట్టుకొని వేయించుకునేస్తే బీట్రూట్ పల్యం అనేది మనకి బాగా ప్రిపేర్ అయిపోతుంది. అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా వేసిన తర్వాత అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకునేసి కొద్దిసేపు మూత పెట్టేసి మీరు స్లో మీడియంలో పెట్టేసి గ్యాస్ కూడా ఉడికించుకోవాలి, మాడిపోకుండా ఉంటుంది స్లో మీడియంలో పెడితే. ఫైనల్గా మనము సాల్ట్ కూడా వేసుకునేసేయాలి. సాల్ట్ వేసి మరి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసేయండి. సో మధ్య మధ్యలో మీరు కలుపుకుంటూ ఉండాలి మూత పెట్టేసి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సో మాడిపోకుండా ఉంటుంది కింద కూడా. సో చూసారు కదా, సో మనకి ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ మనం పెట్టేస్తే బీట్రూట్ పల్యం అనేది మనకి పూర్తిగా ఉడికిపోతుంది. ఇంతే సింపుల్గా మనము బీట్రూట్ పల్యంని ఇలా ప్రిపేర్ చేసుకునేయచ్చు. దీనికి ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఈజీగా మనం ప్రిపేర్ చేసుకునేయచ్చు, కష్టం కూడా ఏం లేదు. ఇలా మూత పెట్టేసి ఒక 4 మినిట్స్ స్లో మీడియంలో పెట్టుకొని ఉడికించుకుంటే బీట్రూట్ అనేది బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసేసి మీరు కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఇంతే సింపుల్గా మనకి బీట్రూట్ పల్యం అనేది ప్రిపేర్ అయిపోయింది. మనము ఫైనల్గా ఇలా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకునేసి మనము సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాం. ఇంకా ఇది గాయ్స్ ఈరోజు రెసిపీ అయితే చూసారు కదా, ఇలా సింపుల్గా బీట్రూట్ పల్యం అయితే మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఈజీగాను ప్రిపేర్ చేసేయచ్చు, అలాగే ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకునేయచ్చు. సో ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇంకా ఈ రెసిపీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. Bye bye.